సంగారెడ్డి జిల్లా ముత్తంగి దత్తాత్రేయ నగర్ కాలనీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నూతన భవనాన్ని పటాన్ చెరు ఎమ్మెల్యే Gudem Mahipal Reddy ప్రారంభించారు. గ్లాండ్ ఫార్మా పరిశ్రమ సహకారంతో రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో పాఠశాల భవనం నిర్మించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు.
నుంచి జూనియర్ డిగ్రీ కళాశాలలో గిట ఒక మంచి భవనాలు నిర్మించి మన ప్రాంత పిల్లలకు అందించడం జరుగుతా ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే మన ప్రాంతంలో అంతా కార్మికులు ఉంటారు, పరిశ్రమలో పనిచేస్తున్న పిల్లలు, వారు ప్రైవేట్లో పోయి ఫీజులు కట్టలేని స్తోమత లేని వారి తల్లిదండ్రులు ఉన్నారు. వారికి ధీటైన ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మనం భవనాలు నిర్మిస్తే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. వీళ్ళకు యాభై నుంచి డెబ్బై ఎనభై లక్ష లక్ష యాభై వేల రూపాయల శాలరీస్ ఉన్నాయి. వాళ్ళకు ఎక్కువ twenty five thousand and fifteen thousand private శాల టీచింగ్ చేసే టీచర్లకు.